కథ రచన LVJaya. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. అమ్మా, ఈరోజు నా ఇయర్ ప్యాడ్స్ స్కూల్కి తీసుకుని వెళ్తాను అన్నాడు సార్థక్. ఎందుకురా, క్లాస్ అవుతున్నప్పుడు పాట వినడానికా అడిగింది సార్థక్ వాళ్ళ అమ్మ. కాదమ్మా, అందరూ తెచ్చుకుంటున్నారు, బ్రేక్ టైంలో వాడతాను, ఈ ఒక్కరోజే ప్లీజ్ బతిమాలుకున్నాడు సార్థక్. సర్లే, ఈ ఒక్కరోజే, క్లాస్ అవుతున్నప్పుడు వాడకూడదు, సరేనా అంది సార్థక్ అమ్మ. సరేనంటూ స్కూల్కి వెళ్ళాడు సార్థక్. బ్రేక్ టైంలో తన కొత్త ఇయర్ ప్యాడ్స్ని అందరికీ గొప్పగా చూపించుకున్నాడు. బ్రేక్ తర్వాత పీఈ క్లాస్ ఉండడంతో గ్రౌండ్కి వెళ్ళాడు. అక్కడ అందరూ తమ వస్తువుల్ని పెట్టే చోట తన ఫోన్, ఇయర్ ప్యాడ్స్ ఎవరికీ కనపడకుండా పెట్టాడు. క్లాస్ అయ్యాక చూసేసరికి తన ఫోన్, ఇయర్ ప్యాడ్స్ కనపడలేదు. మొత్తం గ్రౌండ్ అంతా వెతికాడు. సార్థక్ ఫ్రెండ్స్ కూడా వెతకడంలో సహాయం చేశారు. ఎక్కడా కనపడలేదు. ఆఫీస్కు వెళ్ళి కంప్లైంట్ చేశాడు సార్థక్ ఫోన్, ఇయర్ పాడ్స్ గురించి. ఫోన్ ఇచ్చారు వెంటనే. ఎవరో దొరికింది అని తెచ్చిచ్చారట. ఇయర్ పాడ్స్ పోయాయి అంటే అమ్మా నాన్నగారు తిడతారన్న భయంతోనే ఇంటికి వచ్చి చెప్పాడు. అనుకున్నట్లుగానే ఇద్దరూ తిట్టారు. ఎలా తీసుకువస్తావో టూ డేస్ టైం ఇస్తున్నాను, ఇంట్లో ఇయర్ పాడ్స్ ఉండాలి అన్నారు సార్థక్ నాన్నగారు. మర్నాడు స్కూల్కి వెళ్తూనే ఆఫీస్ రూమ్కి వెళ్ళాడు. ఇయర్ పాడ్స్ దొరికాయేమోనని. లేదని చెప్పారు ఆఫీస్ వాళ్ళు. ముందు రోజు తన ఫోన్ ఎవరిచ్చారో కనుక్కున్నాడు. తన క్లాసులో అమ్మాయి తెచ్చి ఇచ్చిందని తెలుసుకుని thanks చెప్పడానికి క్లాస్కి వెళ్ళాడు. తను వెళ్ళేటప్పటికి క్లాస్ మొదలవడంతో నెమ్మదిగా వెళ్ళి కూర్చున్నాడు. ఆ అమ్మాయి సార్థక్ని చూసింది. క్లాస్ జరుగుతూ ఉండగా ఆ అమ్మాయి టేబుల్ మీద ఇయర్ పాడ్స్ చూశాడు. ఇవి ఆ అమ్మాయివా తనవా అన్న అనుమానం వచ్చింది. కానీ మళ్ళీ ఫోన్ దొరికింది అని ఇచ్చిన అమ్మాయి ఇయర్ పాడ్స్ కూడా ఇస్తుంది కదా అనుకున్నాడు. క్లాస్ తర్వాత బ్రేక్ టైంలో ఆ అమ్మాయి ఇయర్ పాడ్స్ పెట్టుకుని సాంగ్స్ వినడం చూశాడు సార్థక్. పక్కనే ఉన్న తన ఫ్రెండ్స్తో ఆ అమ్మాయి వాడుతున్న ఇయర్ పాడ్స్ నావేనేమో అని అనుమానం వచ్చింది. తన దగ్గర ముందు నుండే ఉండి ఉంటాయేమో అన్నాడు. చెక్ చేయి అన్నారు సార్థక్ ఫ్రెండ్స్. ఎలా అని ఆలోచిస్తూ ఉండగా సార్థక్కి ఒక ఆలోచన వచ్చింది. తన ఫోన్ తీసి చూశాడు. ఇయర్ పాడ్స్ దగ్గరలోనే ఉన్నట్లు కనపడింది. కనెక్ట్ చేయాలని చూశాడు. అవి కనెక్ట్ అయ్యాయి. తన ఫోన్లో ఒక పాట ప్లే చేశాడు. ఆ అమ్మాయి తను వింటున్న పాట మారడంతో తన ఫోన్ ఇయర్ పాడ్స్ని చూసుకుంది. సార్థక్ ఫ్రెండ్స్ నవ్వుకున్నారు. ఆ అమ్మాయి దగ్గర ఉన్న ఇయర్ పాడ్స్ నీవే అయి ఉంటాయి, వెళ్ళి అడిగి తెచ్చుకో అన్నారు సార్థక్ ఫ్రెండ్స్లో ఒక అబ్బాయి.
ఫోన్ ఇయర్ పాడ్స్ చూసుకున్న మాత్రాన నావే అని ఎలా తెలుస్తుంది అని ఇంకోటి ప్లే చేశాడు తన ఫోన్లో. ఆ అమ్మాయి ఉలిక్కిపడి తన చేతిలో ఉన్న ఫోన్ విసిరేసింది. ఏం ప్లే చేశాడో చూసిన సార్థక్ ఫ్రెండ్స్ నవ్వుకున్నారు. సార్థక్ ప్లే చేసింది బాంబ్ సౌండ్. దొంగ దొరికిపోయింది అన్నాడు ఫ్రెండ్స్తో. సార్థక్ తన ఫ్రెండ్స్తో నెమ్మదిగా ఆ అమ్మాయి కనపడకుండా తన వెనక నిలబడ్డారు. ఫోన్లో ఇయర్ పాడ్స్ చాలా దగ్గరలో ఉన్నట్లు కనపడింది. వెళ్ళి అడిగి తీసుకో అన్నాడు సార్థక్ ఫ్రెండ్. సార్థక్కి ఆ దొంగని ఆట పట్టించాలి అనిపించి కుక్క అరుపులు, పిల్లి అరుపులు, తర్వాత సింహం, పులి ఇలా ఒకదాని తర్వాత ఒకటి మారుస్తూ పెట్టాడు. ఆ అమ్మాయి భయంతో చుట్టూ చూసింది. తన వెనకే దాక్కున్న సార్థక్ని, సార్థక్ ఫ్రెండ్స్ని చూసి ఏడుస్తూ, సారీ సార్థక్, ఇవి నీవే, ప్లీజ్ నా మీద కంప్లైంట్ చేయకు అని చెప్పి ఇయర్ పాడ్స్ ఇచ్చింది. ఆ రోజు సార్థక్ సంతోషంగా ఇంటికి వచ్చి దొంగ ఎలా దొరికిందో ఇంట్లో అందరికీ చెప్పాడు. నవ్వుకున్నారు ఇంట్లో అందరూ. సార్థక్ అమ్మ, అందర్నీ ఏడిపించే నీ బుద్ధి అక్కడ కూడా వాడావన్నమాట అంది నవ్వుతూ. సార్థక్ నాన్నగారు, ఆ అమ్మాయి అంత తెలివి తక్కువగా ఎలా ఉందిరా, పోనీలే, మొత్తానికి దొంగ దొరికింది, నీ ఇయర్ పాడ్స్ దొరికాయి అన్నారు నవ్వుతూ. శుభం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.